అల్లూరి సీతారామరాజు జిల్లా పాడేరు, అరకు నియోజకవర్గం అనంతగిరి మండలం కొండశిల గ్రామాలైన బూరిగ, చిన్నకొనిల గ్రామాలలో 150 మంది ఓటర్లు ఉన్నారు. వారు తమ ఓటు హక్కును వినియోగించుకోవాలంటే సుమారు 15 కిలోమీటర్ల దూరంలో గల పెదరొబ్బ, రొంపిల్లి గ్రామాల్లో ఉన్న పోలింగ్ కేంద్రాలకు వచ్చి చేరాలి. అందుకొరకు వాళ్ళు ఉదయాన్నే పిల్లా పాపలతో వయోవృద్ధులైనటువంటి వారికి డోలీ కట్టి, డోలీ మోతలతో కాలినడకన 15 కిలోమీటర్ల దూరం వచ్చి తమ ఓటు హక్కును వినియోగించుకున్నారు. మా ఓట్లయితే కావాలి, కానీ మా అభివృద్ధి మీకు పట్టదా? ఇప్పటికైనా కళ్ళు తెరిచి మా గ్రామానికి సరైన రహదారి సౌకర్యం కల్పించండి అంటూ విజ్ఞప్తి చేశారు.
చూడండి సార్, చూసి కూడా ఈ బూరుగ గ్రామంలో కనికరించండి. ఇదిగో సోమల వీరయ్య అని, ఇదిగో నడిచిన పరిస్థితి లేకపోతే కర్రకి పట్టుకొని ఇంకా తీసుకెళ్తున్నారు సార్. ఓటు కావాలని మీరు అంటున్నారు, మాకేమో ఈ శ్రమలు, ఈ బాధలు వస్తున్నాయి మేము అనుకుంటున్నాం. రెండోది ఏంటంటే ఇదిగో పిల్లలు, పసి పిల్లలకి పట్టుకొని నడుస్తున్నారు. ఇదిగో ఆడపిల్లనేమో, మగ పిల్లలేమి, అబ్బాయిలేమి, అమ్మాయిలేమి వెళ్ళిపోతున్నారు. మరి మీరు కనికరించండి. ఇదిగో 6 గంటలకి స్టార్ట్ చేసాం, మధ్యదారిలో ఉన్నాము. రొంపల్లి పంచాయతీకి వెళ్ళాలంటే చాలా దూరం, కానీ ఈ రోడ్డు కల్పించడానికి కూడా మీకు అవసరం లేదు. ఎందుకు లేదు? మాకు రోడ్డు, మాకు ఓటు అయితే మాకు కావాలంటున్నారు, కానీ మా జీవితాలతో మీరు ఆడుకుంటున్నారు. పొద్దున సాయంత్రం ఏ రాత్రి అయినా నడవాలి, నడవడానికి మాకు ఉంటున్నాం. ఇదిగో అప్పుడైతే ఇలాగున్నాం, ఇప్పుడైతే నడిచి వెళ్ళే పరిస్థితి ఉంది. కర్రలు పట్టుకొని, ఇదిగో డోలమూతలు కట్టుకొని, పసిపిల్లలు పట్టుకొని వెళ్తున్నారు. పెద్దవాళ్ళేమి, చిన్నవాళ్ళేమి, మా కనుక.
మరి నడవలేని పరిస్థితిలో ముసలోళ్ళకి నడవాలంటే చాలా కష్టం అయిపోతుంది. ఒక 10 కిలోమీటర్ల దూరంలో మా ప్రయాణం. ఎందుకంటే ఓట్లు వేయడానికి వెళ్ళాలంటే ఎటు నుంచి కూడా మాకు నడిచి వెళ్ళడమే. మరి ఏ రూట్ కూడా మాకు దగ్గర కాదు. ఎటు కాసైనా మాకు రోడ్డు సౌకర్యం లేదు. ఎటు కాసి కూడా వెళ్ళాలంటే, రొంపల్లి పంచాయతీకి వెళ్ళాలంటే మరి నడిచి వెళ్ళడమే. ఇప్పుడు ఓట్లు వేయడానికి వెళ్తున్నాము. ముసలోళ్ళకి ఇది సోమల బుచ్చమ్మ, తర్వాత జన్ని కొత్తమ్మ, సోమల వీరాకి మోసుకుని తీసుకెళ్తున్నాము. నడవలేని పరిస్థితిలో ఉన్నారు కాబట్టి ఓట్లు, వాళ్ళకి ఓట్లు ఉన్నాయి కాబట్టి ఓట్లు వేయాలని మేము ఇలాగ మోసుకుని తీసుకెళ్తున్నాము. ఈ వీడియో చూసైనా ఇప్పుడైనా తెలుసు, మీరు చూసి రొంపల్లి పంచాయతీకి రోడ్డు సౌకర్యం కల్పించాలని మేము డిమాండ్ చేస్తున్నాము. ఇలాగనే 200 ఓట్లు ఉంటాయి. మా ప్రజలు ఓట్లు వేయడానికి వెళ్తున్నాము. ఉదయం 6 గంటలకు బయలుదేరి ఇప్పుడు మధ్యదారిలో ఉన్నాము. ఇంకా చాలా దూరంలో ఉన్నాము మరి నడిచి వెళ్ళాలంటే.